మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
పెద్దనా, ఏం పేరు పెద్దనా, ఏ ఏరియా మీది, ఏం చేస్తుంటారు?
నేను military retired plus RTC retired plus ప్రజాసేవలో ముందు ఉండే మనిషిని.
okay okay ఓకే. మరి ఇప్పుడు అతి కొన్ని రోజుల్లోనే ఈ పశ్చిమ నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు కొట్టేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు ఎవ్వరు అనేది అందరి అభిప్రాయం ఉంటుంది. ఇప్పుడు నేను రెండు పార్టీలు ఉండంటే వాళ్ళకి ఓట్లు లేవు అని అంటాం, అది కరెక్ట్ కాదు. కానీ ఖచ్చితంగా ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా గుంటూరు టీడీపీకే వస్తూ ఉంది, వచ్చింది కూడా. నెక్స్ట్ పోయినసారి కంటే కూడా డబుల్ మెజారిటీతో. ఎందుకంటారేమో, ఇప్పుడు విడదల రజనీ గారు ఏడో ఆడదంతే ఏడకి ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి మారొచ్చిన వ్యక్తి. అన్నీ చిలక పలుకులు పలుకుతుంది. మా చిలకలూరుపేట చిలక, మా చిలక ఏమైనా చెప్తుంది. ఈ చిలక జోస్యం చెప్పేవాడు ఏదైతే ఇట్టంటాడో ఇప్పుడు మీకు తెలుసు కదా. దానికి అది వేసిన తర్వాత బిస్కెట్ వేసిన బిస్కెటో లేదో అది ఏదో దానిమ్మ గింజ ఏదో ఒకటి వేస్తాడు. ఆ గింజ తిని ఏదేదో వాగుతూ ఉంటుంది. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఆమె చేసిన దోపిడీ చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఇక్కడ పంపించడానికి కారణం కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఆ క్వారీలన్నీ కొండవీటి ఏరియాలో చెరువులు నడిపించే క్వారీల్ని తీసింది ఆవిడ గారు. దోపిడీ అంటే ఏందో ఆమెకు తెలుసు. ఏందో మూటల మీద సంపాదించిందా, 7,000 ఇస్తాను, 10,000 ఇస్తాను, నాకు ఓటు ఏంటంటే ఓకే. నేను కూడా చెప్తాను జనానికి, నువ్వు మూటల మీద సంపాదించింది కాదు, ఆయన దగ్గర తీసుకోండి, ఓటు మాత్రం టీడీపీకి వేయండి, galla madhavi గారిని గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఓకే, రెండోది ఏంది అంటే నువ్వు చేసిన అభివృద్ధి గుంటూరు జిల్లాకి చదువుతుండే కనీసం ఒక క్వశ్చన్ కూడా వేయకుండా జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఇన్ని రోజులుగా తొత్తుగా తిరిగావు కాబట్టి నీ పరిస్థితి ఏందో నువ్వు చూసుకో. ఈ రోజు కూడా నువ్వు రోడ్డు మీదకి రాలేకపోతున్నావు అంటే ఏడ చెప్పు దెబ్బలు పడతాయో రాళ్ళు పడతాయో అని భయపడి రావట్లేదు. నువ్వు రా, నీకు కూడా ఆరతపడతారు కదా, నేను ఇది చేశాను చెప్పుకునేదానికి నీకు లేదు. వచ్చి ఏం పీకుతావు, ఏం లేదు కదా. 7,000 ఇస్తాను, 10,000 ఇస్తాను, కవర్లో పెట్టి పంచుతాను, సిద్ధం సభల్లో ఏదో పంచారు, 10,000 ఇస్తే దాంట్లో 1000 రూపాయలు కూడా దొబ్బేసి 9,000 ఇచ్చారు. ఇవన్నీ తెలియని విషయం కాదు. మీరు కనీసం పార్టీ కార్యకర్తలకి, మీ పార్టీ కార్యకర్తలకి, మా పార్టీ కార్యకర్తలు మీ దగ్గరికి వచ్చి తినే అంత అవకాశం లేదు. కనీసం వాళ్ళకి మంచినీళ్ళు, లేకపోతే మజ్జిగ ప్యాకెట్లు, లేకపోతే కనీసం నువ్వు డోర్ టు డోర్ తిరగలిగే శక్తి ఉందా ఇక్కడ నీకు? ఎందుకని భయపడుతున్నావు? భయం ఎందుకు నీకు? నువ్వు నేను మంచి చేస్తాను అనుకునేదా మనిషివి, నీకు భయం ఎందుకు? భయం ఎందుకు అవసరమా? భయమా నీకు? లేదు కదా. మీ మేనిఫెస్టో చూస్తేనే నీకే దడపడుతుంది, కింద కారిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి మొక్క నేను తొక్క అని చెప్పుకొని వచ్చావు. ఆయన దగ్గర నుంచి ఆయన్ని మోసం చేసి పత్తిపాటి పుల్లారావు గారిని మోసం చేసి పక్క పార్టీలోకి పోయావు. ఇవన్నీ తెలియని విషయం కాదు. నువ్వు చేసే మోసాలు, నువ్వు చేసే ఏసాలు, మీ భర్తని ఎట్ట మోసం చేసి పెళ్లి చేసుకున్నావో, ఇవన్నీ మాకు తెలియని విషయాలు కాదు. నేను ఒకటే చెప్పేది ప్రజలకి, ఆలోచించి ఓట్లు వేయండి. మీరందరూ సుఖంగా ఉండాలనుకుంటే మంచి వ్యక్తులను ఎన్నుకోండి, వాళ్ళకు ఓట్లు వేయండి. అంతేగాని మనం ఏదో మనకేదో ఉపయోగం వస్తుందని కాదు. రాష్ట్రం అభివృద్ధి కావాలి, మన పిల్లలు అభివృద్ధి చెందాలి, మన ఫ్యూచర్ బాగుండాలి అని ఆలోచించి ఓట్లు వేయండి.
రాజకీయం అంటే ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఉన్నటువంటి గల్లా మాధవికి రాజకీయ అనుభవం లేదు, కొత్త. కానీ ఎదురున్నటువంటి విడదల రజని రాజకీయంలో ఆరితేరింది, ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ కూడా ఆ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని కొంతమంది హెచ్చరిస్తున్నారు. మీరేమంటారు?
చూడండి అండి, ఒకటి ఉంటుంది, కానీ ఆ వెనకమాల ఎవరుండారు? నా బొట్టాళ్ళు ఉండారా, నీ బొట్టాళ్ళు ఉండారా, మీడియా ఉందా, ఎవరు ఉండారు? ఆ అమ్మాయికి తెలియదు, వాస్తవంగా తెలియదు. మా ఊరు అమ్మాయే, అసలు ఆ పాలిటిక్స్ గురించే తెలియదు. సడన్గా ఒకసారి పోటీ చేయమంటే ఏం చేయాలి చేయని పరిస్థితుల్లో అమ్మగారు దిగారు. దాని గురించి నేనేమి మాట్లాడను. కానీ ఇంత చిన్న వయసులో ఏ ఏ ఎదుర్కోవడం అంటే కొంచెం కష్టమే, అయినా కూడా ఎదుర్కొంటుంది, మేమున్నాం మీకు దన్నుగా అని చెప్తున్నాం.